ఇంత ఆలోచిస్తున్నావు ఏంట్రా, ఇజ్జత్ పోతుంది.
అంటే ఒకటి పర్టికులర్గా అంటూ ఏం లేదక్క, అన్నీ ఇష్టం నాకు తనలో ఉన్న ప్రతి క్వాలిటీ. ఒకటే
ఒక ప్యాకేజ్ అనమాట. నేను ఒక ప్యాకేజ్ అని చెప్తాను.
ఒకటి ఏంటంటే ఈ మధ్య కొంచెం టైం ఇవ్వట్లేదు నాకు.
నేను అది అడుగుతారా? అడుగుతా నేను.
ఇష్టం లేదు.
నచ్చంది ఏంటి అనేది కూడా నేను అడుగుతా. ఆ గ్యాప్ ఇస్తే నచ్చినవి అంటే చెప్పట్లేదు, నచ్చంది అంటే అడగకముందే చెప్పేస్తాంది.
అన్నీ అన్నీ ఒకటి పాయింట్ చేయడానికి ఏం లేదు.
అన్నీ ఇష్టం లేదు, ఓవరాల్గా టోటల్ ప్యాకేజ్. ఓకే, అది నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను. అంటే ఇంత సపోర్టివ్ ఉన్నారు కాబట్టి ఇంకా ఏం ఇది ఇది అన్నట్టుగా లేదు. ఓకే, నచ్చంది అయితే ఈ మధ్య టైం ఇవ్వట్లేదు నీకు.
నన్ను తను తప్ప ఈ ప్రపంచంలో ఎవ్వరు భరించలేరు, including my family.
But time ఇవ్వట్లేరంట, complaint అది. నచ్చంది అని కాదు, కంప్లైంట్ అది.
కంప్లెయింట్.
సో
అంటే ఏం లేదు. నేను ఒక ఎంపైర్ క్రియేట్ చేయాలి. చెప్తున్నాను కదా!
తను అనుకున్న అబ్రాడ్ వెళ్ళాలి, అవన్నీ సెటిల్ అవ్వాలి.
నేను ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలి. నేను సో, దాని మీద వర్క్ చేస్తున్నా నేను.
కొన్ని డేస్.
అంటే నేను ఇప్పుడు పాస్ట్ 1 ఇయర్‌గా నేను వర్క్ చేస్తున్న దగ్గర కూడా నేను ఒక ఎంప్లాయీగా కాకుండా ఆ కంపెనీ నాదే. నేనే దానికి ఓనర్. నేనే దానికి ఎండీ. అట్లా వర్క్ చేస్తూ వచ్చాను. సో, దాని గురించి ఇంకెక్కువ ఎఫర్ట్ పెట్టాల్సొచ్చిందన్నమాట.
యాక్చువల్గా తనకి అలా అనిపించడానికి నాతో చెప్పిన రీజన్ కూడా నాతో షేర్ చేసుకుంటారు కదా మీ గురించి. సో తను చెప్పిన రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఇంత లో ఉంది కదా, తనని అర్థం చేసుకునేది ఓన్లీ మీరే కదా, ఇంకెవరు అర్థం చేసుకున్నా కూడా అది వేస్ట్, తనకి చెప్పలేరు. అది మీ మైండ్లో ఏం రన్ అవుతుంది, మీరు ఎలా దాన్ని తీసుకుంటున్నారు అనేది ఫస్ట్ పాయింట్. అయితే ఒకే ఇంట్లో ఉన్నా సరే మీరు ఇప్పుడు వేరే వర్క్లో, ఇంటికి వచ్చిన తర్వాత కూడా వేరే వర్క్లో బిజీగా ఉండడము, తనకి అట్లీస్ట్ ఆ కొంత టైం ఇచ్చినా కూడా తన డే అంతా ఏదైతే లో ఉండి అవన్నీ ఉందో అది మర్చిపోయేది. కానీ ఇక్కడ కూడా మీరు వర్క్ చేసేసరికి అది ఇంకా కంటిన్యూ చేస్తుంది. అంతేనా నాకు చెప్పింది?
బట్ నేను చాలా సార్లు మిడ్ నైట్ నిద్రలేపి ఏడ్చి అడిగేదాన్ని, టైం ఇవ్వు నాకని. నీకు అసలు ఎట్లా నిద్ర పడుతుంది?
ఇక నుండి చేంజ్ చేసుకోండి.
మా ఇద్దరికి ఏదన్నా గొడవ అయితే పందిలా పడుకుంటాడు అక్క, అసలు పట్టించుకోకుండా.
అర్రే కొంతమంది ఉంటారా ఇట్లాంటి వాళ్ళు, మస్తు మెంటల్ వస్తుంది తెలుసా, గొడవ పెట్టేస్తారు,
ఒక పక్కన నాకేమో నిద్ర పట్టదు ఒక గొడవ సార్ట్ అవుట్ చేసుకునే వరకు.
ఈడ బుర్రలో తిరుగుతూ ఉంటది అది.
అహా! నాకు గొడవ ఇదనే కాదు.
అప్పుడు ఆ టైంలో నాతో గొడవ పడిన టైంలో ఇంకా ప్రశాంతంగా పడుకుంటాడు.
ప్రశాంతంగా వాడుకుంటా. అవు ఇది తెలుసు.
ఆ టైంలో కాల్తో ఒక్కటి దాన్ని లేపి మిడ్ నైట్లో పెట్టుకుంటా డిస్కషన్ నేను.
<laughs>
నాకేంటంటే అంటే నా ఫ్రెండ్స్ చాలామంది అంటారనమాట. అంటే నా పాస్ట్ రూమ్‌మేట్స్ వాళ్ళు, "అరే! నీకు చాలా అది ఏమంటారు గాడ్ గిఫ్టెడ్ రా." నాకు స్నాప్ టైమ్‌లో స్లీప్ వస్తది. స్నాప్ ఇట్లా.
ఇట్లా స్నాప్ టైమ్‌లో స్లీప్ ఏస్తాను.
కొంతమందుంటారు అదృష్టవంతులు.
వా నా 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 రూమ్‌మేట్ ఉంటాడు.
నాకసలు నిద్రే పట్టదు.
అడిగితే రీజన్ కూడా ఏం చెప్తారు తెలుసా? మీరు పొద్దున్న దాకా బెవార్స్‌గా ఉంటారు కాబట్టి మీకు నిద్ర రాదు.
ఆ! నేను వర్క్ చేసుంటాను.
ఏదో ఒక వేస్ట్ పని చేస్తారు. మీకు బాడీకి ఎక్కడ పని చెప్పారు, బుర్రకి ఎక్కడ పని చెప్పారు.
హ్మ్.
అందుకే మీ బాడీ అలసిపోలే, మీకు నిద్ర రాలేదు. మేము అలా కాదు కదా!
కానీ ఇంకొక పాయింట్ ఉంటది. మీరది అంటే మెన్‌కి ఆ హార్మోనల్ ఇదిలో మార్నింగ్ అంటే లైక్ బిఫోర్ 11 వరకు చాలా హెల్తీ, చాలా ఎనర్జిటిక్‌గా ఉంటాడు పర్సన్.
ఓకే.
ఓన్లీ మెన్స్. తర్వాత నుంచి ఆళ్ళ ఎనర్జీ లో అవుతూ ఉంటది. వాళ్ళు పని చేసినా చేయకపోయినా.
ఓకే.
అంటే ఎప్పుడైతే సన్‌సెట్ అయితదో, సన్‌సెట్ తర్వాత నుంచి మెన్ కంప్లీట్‌లీ రిలాక్స్ అయిపోతారు. అంటే వాళ్ళ హార్మోన్ అది. నేనంటే లైక్ కొన్ని స్టడీస్‌లో చూసానది.
నువ్వు డే టైమ్ గూడా పందిలానే పడుకుంటావు.
అహా! నేను మామూలుగా చెప్తున్నా నేను.
ఓకే.
సో, నాకు అది నాకు మరి తెలీదది యాక్చువల్లీ.
డే టైము అట్లా 2 నిమిషాలు ఫోను పక్కన పెట్టి ఎవ్వరు మాట్లాడకుండా ఇట్లా పడుకున్నాడంటే, అటు తిరిగి, ఇటు తిరిగేలోపు నిద్రలో ఉంటాడు.
మేబీ అంటే లైక్ మా మమ్మీ కూడా సేమ్ అంతే. ఇట్లా స్నాప్ టైమ్‌లో పడుకుంటది.
అదృష్టవంతులంటారు వీళ్ళని. ఇంకా వీళ్ళకి ఏం అవసరం లేదు తెలుసా జీవితంలో, సుఖం లాంటిది చాలు.
కానీ గొడవైన టైంలో పండుకుంటే ఎంత కోపమొస్తది.
పిచ్చిలేత్తది ఇది మాత్రం.
నేను అర్ధరాత్రి 2కి, 3కి లేపి మార్నింగ్ 5, 6 వరకు డిస్కషన్ పెట్టుకుంటా.
కొట్టిందా ఎప్పుడన్నా మిమ్మల్ని?
అది.
కొడతా.
తిట్టిందా?
తిడతా.
తిట్టడం అయితే కామన్.
హ్మ్.
ఎక్కువ మిమ్మల్ని తిట్టే వర్డ్ ఏంటి?
ఏం తిడతా? చాలా తిడతా.
మీకే గుర్తుండాలి ఎక్కువగా తిట్టే వర్డ్.
అదే అన్ని మల్టిపుల్ ఆఫ్ వర్డ్స్ కదా!
ఓకే. ఒక్కటి గుర్తుపెట్టుకోవడం కష్టమా? తను ఎప్పుడైనా తిట్టాడా నిన్ను? అరిచాడా? అంత టైం కూడా నువ్వు ఇయ్యవా?
సైకో ముండా అంటాడు.
<laughs> అందుకా అన్నిటికీ సైకో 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 అని పెట్టుకున్నావు.
నేనే పెట్టా సైకో అని.
ఆ నేమ్ పెట్టింది తను నాకు.
అచ్చా, అన్నిటికీ అందుకేనా?
చెప్పా కదా! నేను ఒక స్క్రిప్ట్ రాసుకున్నానని చెప్పి.
హ్మ్.
అందులో క్యారెక్టర్ సైక్ అన్నమాట.
సైకా.
సైకో.
ఓకే.
ఒక ఇంటర్ పర్సన్ సైకో.
అర్థమైంది.
సో, అప్పుడు నేను తన నేమ్ అట్లా సేవ్ చేసుకున్నానన్నమాట.
అది అలా కంటిన్యూ అయింది. తన పేరే ఇంక అది అయిపోయింది ఇప్పుడు.
ఆ!
ఓవరాల్‌గా నువ్వు ఈ ఇంటర్వ్యూ ద్వారా జనాలకి ఏం చెప్తావు? ఇక నుండి ఈ నెగెటివ్ పోవాలంటే నీ మనసులో ఉన్న మాట చెప్పేసేయ్.
నేనేం చెప్పినా వినరు.
తను నీ పక్కన ఉన్నారు కదా! ఇప్పుడు దీనికంటే ఇంకా అవసరం లేదు. బట్ నువ్వు చెప్పాలనుకుంది ఓపెన్‌గా చెప్పేసేయ్.
ఇప్పుడు ఇంకో రకంగా వాయిస్తారు నన్ను.
స్టార్ట్ అయితే
చూడు అక్క నువ్వే.
<laughs> full నెగెటివ్‌లోకి వెళ్ళిపోయింది కదా అసలు మైండ్ తనది.
ఆఫ్టర్ this చూడు. ఇది చేస్తే ఇది చేశానని. ఇది చేయకపోతే ఇది చేయలేదని.
సో నువ్వు అనుకుంటున్నావు అందరిని ఎప్పుడు సాటిస్ఫై చేస్తా అని.
అసల ఒకళ్ళని ఆ!
నేనెందుకు చేయాలక్క అసలా?
అదే.
మరి అదే కదా! మరి ఎందుకు ఆలోచిస్తున్నావు?
బట్ ఆలోచన లేకుండా ఎట్లుంటది చెప్పు? అవ్వమా ఏదో ఒక సిట్యుయేషన్‌లలో?
మనం ఏదన్నా ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేస్తున్నా, ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు ఉంటారు.
నేను నెగెటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు కూడా నేను ఏమంత ఫీల్ అవ్వలేదు.
నేనొక్కటే
చెప్పాగా ఆల్రెడీ ముందే, పేషెన్స్‌గా కూర్చొని నెగెటివ్ కామెంట్స్ అన్నీ డిలీట్ చేసుకుంటా ఉంటాను.
ఇప్పుడు తగ్గింది. మార్నింగ్
మార్నింగ్ లెగగానే ఫస్ట్ కూర్చుంటది. ఫస్ట్ కూర్చొని కామెంట్ సెక్షన్‌లోకెళ్ళి చూస్తా ఉంటది. టక్ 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 మని డిలీట్లు అవుతా ఉంటే, దాని తర్వాత మెసేజెస్‌లోకెళ్ళి ఏమన్నా ఇంపార్టెంట్.
నేనేం చేస్తున్నా తెలుసా? ఈ అందరు ఇట్లా చేస్తారు వాళ్ళకొచ్చింది. నేను నాకొచ్చింది పక్కన పెట్టి అంటే నేను కొలాబరేషన్ పెడతా కదా! ఎవరైతే గెస్ట్‌లున్నారో వాళ్ళకొచ్చిన నెగెటివ్ కామెంట్స్ డిలీట్ చేసుకుంటున్నా నేను. నాకొచ్చినవి అట్లానే పెట్టి
ఆ!
హ్మ్.
వాళ్ళకొస్తాయి కదా!
హ్మ్.
వాటిని డిలీట్ చేస్తున్నా నేను. ఎందుకంటే పాపం వాళ్ళ పేజ్‌లోనే వాళ్ళు భరిస్తారు. ఇంకో పక్కనోడి పేజ్‌లో కూడా భరించాలా?
రీసెంట్‌గా ఒక కుకింగ్ వీడియో చేసింది మీరు చూసారు కదా!
హ్మ్.
అది వేరే ఒక మీడియా కంపెనీతో చేసాం. పెద్ద కంపెనీ అది. వాళ్ళ పేజ్‌లో కూడా ఇట్లా ఎళ్లి చేస్తున్నారు అక్కడ కామెంట్స్.
నాకవి చూసి డిలీట్ చేయాలని ఉంటది కానీ, అది నా దగ్గర ఉండదు యాక్సెస్.
అవును. ఉండదు.
కొలాబరేషన్ వాళ్ళు పెట్టారు.
సో, నాకు మెయిన్ థింగ్ ఏంటంటే నాకక్కడ మంచి రెప్యుటేషన్ ఉంది. ఇప్పుడు నాకది ఇంపాక్ట్ అవుతది కదా!
ఎఫెక్ట్. హ్మ్.
సో, నేనది చూసా. అరే! అమ్మ ఇంత ఖాళీగా ఉన్నారా మీరు అని చెప్పి.
సో, ఫైనల్‌గా ఇంటర్వ్యూలో ఒకరికొకరు ప్రపోజ్ చేసుకుంటే మేము ఇంక ఇంటర్వ్యూని క్లోజ్ చేస్తాం.
ఎప్పుడూ చేయలేదు.
ఏం కాదు. జస్ట్ చెప్పు, నీ మనసులో ఉన్న ఒక మాట చెప్పు.
అసలెప్పుడు ప్రపోజల్స్
7 ఇయర్స్ ఆఫ్ రిలేషన్‌షిప్ ఎంత ఉంటది? ఏదో ఒకటి చెప్పు.
మేము I love యూలు అవి కూడా చెప్పుకోమసల.
I love you చెప్పమనలే. నేను ప్రపోజ్ చేయమన్నాను.
చెప్పుకోము.
నీ మనసులో మాట చెప్పు అన్నా నేను తనకి.
నా మనసులో మాట.
తన గురించి నువ్వు ఒక మాటలో చెప్పాలంటే అది ఏం చెప్తావో తనకే చెప్పు. తర్వాత మీ ఇద్దరిని, మీ ఫ్రెండ్స్ ఇద్దరిని కూడా కూర్చోబెట్టి నీ నెగెటివ్ గురించి అడిగేస్తా. ఉన్నారుగా.
హ్మ్.
బయలుదేరు.
హ్మ్.
సో, థింగ్ ఏంటంటే నేను చెప్తా.
నచ్చావు. ఈ జన్మకి భరించు.
ఈ జన్మకి నచ్చావు. భరించు.
భరించు.
ఆ! ఓకే. మీరు.
నేనైతే ఒకనే చెప్తా. నేను తప్పించి ఇంకెవడు భరించలేడు.
<laughs> ఇది కరెక్ట్.
అవును.
ఇది వాస్తవం.
అది నేనే చెప్తాను ఆ పాయింట్.
ఓకే.
నేనే చెప్తా తనకి.
నైస్. ఇద్దరు ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండండి. తను